నమస్కారము. ఇప్పుడు మేము అనంతపురం డిస్టిక్ కళ్యాణదుర్గ తాలూకులో ఇక్కడ
కురుబురు
కురుబురహಳ್ಳಿ అనే ఒక ఊర్లో ఉన్నాము. ఇక్కడ చూశారు మన రైతన్న రాకేష్ అండ్ రాము వీళ్ళు వచ్చి ఒక
రాము
70,000.
70,000 నారు నాటి చేశారు. మళ్ళీ టోటల్ ఇది ఒక ఎన్ని ఎకరాలు సార్? ఇది 7 ఎకరాల నుండి 8 ఎకరాల ల్యాండ్ ఉంది.
7 ఎకరాలు ఉంటుంది.
ఇది ఇక్కడ చూశారు మీరు ప్లాట్ ఎలా ఉంది అని. ఈషా జేహో అని వెరైటీ చేశారు. చాలా క్వాలిటీ బాగుంది, ఇక్కడ ఈల్డింగ్ బాగుంది. ఆల్రెడీ ఇప్పుడు టెంపరేచరు ఇక్కడ అనంతపూర్లో ఎంత ఉంది సార్ టెంపరేచర్? ఇప్పుడు మీకు ఇక్కడ 35 ఆల్రెడీ 30 దాటింది.
ఇప్పుడు 40 దాటుతుంది మాకు.
అయినాను మాది మంచి విగరు, మంచి క్వాలిటీ, మంచి ఎక్కువ బాగా వస్తుంది. మన రైతులు ఇక్కడ వీళ్ళు వేరే సైడ్ చూసి జేహో ఈషా జేహోనే నాటి చేయాలని చెప్పేసి మన రైతులు వచ్చి ఇక్కడంతా చేసినారు. ఇది దాదాపు 7 ఎకరాలు 8 ఎకరాలు ప్లాట్ వస్తుంది. చాలా బాగుంది. మన అనంతపూర్ డిస్టిక్లో మన కళ్యాణదుర్గ తాలూకు పావగడ ఇక్కడ అంతాను ఈషా జేహో చాలా బాగా వస్తుంది. మీరు అందరూ చేయొచ్చు అని మా కంపెనీ తరఫున చెప్తాము. ఇప్పుడు వాళ్ళు మన ఫార్మర్ అయిన మీ పేరు రామ్మోహన్ వాళ్ళు మాట్లాడతారు.
మా పేరు రాము.
చెప్పండి, మీరు ఎక్కడ చూసారు ఫస్ట్ ప్లాట్ జేహో?
ఎన్ఎస్ కోట,
జేహో అంతా అక్కడ ఇక్కడ చూసినాము, మళ్ళీ వైఎన్ఎస్ కోటలో చూసినాము,
వైఎస్ కోట చూస్తాం ఫస్ట్.
ఓకే,
అక్కడ బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు మేము తెచ్చేసి 70,000 పైరు నాటిచ్చేసినాము.
అవును సార్.
7 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు ఉంటుంది.
ఓకే,
ఇప్పుడైతే బాగా క్లారిటీగానే ఉంది, కాపు బాగానే పట్టింది.
మళ్ళీ మీరు ఫస్ట్ మార్కెట్ అంతా ఎంక్వైరీ చేశారు కదా, మార్కెట్లో ఎలా పోతా ఉంది?
అక్కడగానే బాగానే పోతుంది.
ఓకే, ఇప్పుడు ఎంత 7 ఎకరాలు 8 ఎకరాలు?
7 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు ఉంటుంది.
ఓకే ఓకే సార్.
70,000 పైరు నాటేసినాము.
మళ్ళా ఇది రేటింగ్ మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఎలా ఎప్పుడు చేస్తారు?
నెక్స్ట్ బ్యాచ్లో మార్చిలో అట్లా నాటేస్తాం.
మార్చ్లో
ఎన్ని వేలు నాటుతారు అప్పుడు మీరు?
అప్పుడు లక్ష 1.5 లక్ష వరకు అయినా నాటేయచ్చు.
అప్పుడు మీరు ఇదే ఈషా జేహో నాటుతారు.
ఈ సీడే నాటచ్చు. అందరు కానీ నాటుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. క్వాలిటీ అయితే బాగానే ఉంది. చెట్టు వైరస్ గీరస్ అనేది కానీ ఎక్కువ ఏం లేదు.
విగర్ బాగుంది, ఈల్డింగ్ బాగుంది.
బాగుంది, గ్రోత్ బాగుంది, పింజ బాగా సెట్ అవుతుంది, అంతా బాగానే ఉంది.
ఓకే, చెప్పండి. మన రైతులు అందరూ నాటించాలి.
రైతులు అందరూ కానీ నాటుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు.
అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అట్లా.
990 86564
మీరు రండి సార్, మీరే చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి మీరే.
990
అక్కడ ఇప్పుడు
990 8656466.
ఇది చూశారు కదా, అందరూ మన ఈషా జయహోని నాట్య చేయొచ్చు తెలుపు చేస్తా. నమస్కారం. మళ్ళీ నెక్స్ట్ మార్చ్ ఎండ్లో చేస్తా సార్. ఓకే.
March April అనుకున్నాను.